పాదయాత్రలో ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో హామీ ఇచ్చారు మేము అధికారంలోకి వస్తే వందే వంద రోజుల్లో జీవో నంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తాం ప్రతి ప్రభుత్వ మెడికల్ కళాశాలని పూర్తి స్థాయిలో ప్రభుత్వ కళాశాల కొనసాగిస్తామని చెప్పారు అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీపీ విధానం తెచ్చి ఈరోజు పూర్తి స్థాయిలో దాదాపు మూడు వేల మంది విద్యార్థులకి పేద విద్యార్థులకి ఎంబీబీ దూరం చేస్తా ఉన్నారు ఈరోజు ఏఐఎస్ఓ ఉన్నాం అక్షరాలకు దూరంగా బతికిన వాళ్ళు అందరం అందరూ అనుభవించినటువంటి వారు ఎంబీబీ చదువుకోవాలంటే ఈరోజు రాష్ట్రంలో కష్టమయ్యే పరిస్థితి అనుకుంటా ఉంది ఒక పక్క గత ప్రభుత్వం మెడికల్ కళాశాల తీసుకొస్తే మీరు మాత్రం మాకు అవసరం లెటర్ రాస్తూ ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో ఇప్పటికి ఐదు ప్రభుత్వ మెడికల్ కళాశాల కంటిన్యూలో ఉన్నాయి ఇంకొక రెండు పూర్తి అయినాయి ఇంకొక నిర్మాణంలో ఉన్నాయి నిర్మించి విద్యార్థులు అందించకుండా ఈరోజు పూర్తి స్థాయిలో విద్యార్థులు మోసం చేస్తూ ఉన్నారు ఏఐఎస్ సూట్గా అడుగుతూ ఉన్నాం అక్కర వర్గాల్లో పేదలు దళిత పెట్టి డాక్టర్ రావడం మీకు ఇష్టం లేదా ఎంబీబీఎస్ చదువుకోవడం మీకు ఇష్టం లేదా మైనారిటీ లాడర్ అవ్వడం మీకు ఇష్టం అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తా ఉన్నాం కేవలం కళాశాలలు వస్తే విద్యార్థులు మాత్రమే కాదు కార్మిక వర్గం శ్రామిక వర్గం పేద వర్గాల ప్రజలు అటు మెడికల్ మెడికల్ హాస్పిటల్లో ఆరోగ్యం చూపించే పరిస్థితి కాబట్టి ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తా ఉన్నాం మీరు తక్షణమే ఈ బకాయి విడుదల చేయాలా అదేవిధంగా పీపీపీ విధానాన్ని మెడికల్ కళాశాల తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే ఈరోజు రాష్ట్రంలో మెరుగు కలసరాల భూములు మాత్రం వెయ్యి రూపాయలకి వంద రూపాయలకి రీజులకు ఇస్తా ఉన్నారు దయచేసి ఆలోచన విర్మించుకోని నారాల్లో